2024 ఉగాది రాశి ఫలితాల్లో భాగంగా మేషరాశి వారికి ఎలా ఉండబోతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. అశ్వని నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, కృతిక 1వ పాదంలందు జన్మించిన వారిది మేషరాశి అవుతుంది. మేషరాశి వారికి ఆదాయం 8, వ్యయం 14, రాజపూజ్యం 4, అవమానం 3గా ఉంది. మేషరాశిలో జన్మించిన వారికి ఈ సంవత్సరం మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. లగ్న ద్వితీయ స్థానాలలో గురువు, వ్యయస్థానాలలో రాహువు, ఆరింట కేతువు, లాభస్థానంలో శని, రవిచంద్ర గ్రహణాలు, గురు శుక్ర మౌఢ్యమిలు నిర్దిష్టమైన ఫలితాలను సూచిస్తున్నాయి. మేషరాశి వారికి ప్రభుత్వపరమైన ఉత్తర్వులు, కాంట్రాక్టులు మీ అంచనా మేరకు ఫలిస్తాయి. గతంలో మీరు కొనుగోలు చేసిన స్థిరాస్తుల విలువ అనూహ్యంగా పెరుగుతుంది. క్రెడిట్ కార్డులు, బ్యాంక్ వ్యవహారాలు, పొదుపు డిపాజిట్లు తదితర వ్యవహారాల్లో జాగ్రత్తగా ఉండడం మంచిది. బంధుమిత్రుల నుండి శుభవార్తలు వింటారు. ఇంటిలో ఒక శుభకార్యం జరుగుతుంది. సహోదర సహోదరి వర్గంల వారు కొన్ని విషయాలలో తమ సహాయ సహకారాలను అందించడంలో కొంత ఆందోళన ఏర్పడవచ్చు. స్థిరాస్తి వ్యవహారాలు లాభిస్తాయి. వివాహ సంబంధిత అంశాలు చికాకు కలిగిస్తాయి. వ్యాపార సంబంధమైన లావాదేవీలు, అందుకు సంబంధించిన ఒప్పందాలు కుదురుతాయి. కోర్టులకు సంబంధించిన విషయాలు మీకు కొంతమేరకు అనుకూలంగా ఉంటాయి. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో మొక్కుబడిగా కాకుండా పూర్తి భక్తి శ్రద్ధలతో పాల్గొంటారు. దీక్ష కార్యక్రమాల వలన మనసుకు కొంత ఆనందం కలుగుతుంది. మీ పిల్లల విద్యా విషయమైన దృష్టిని కేంద్రీకరిస్తారు. మీ పిల్లల విద్యా విషయంలో ధనాన్ని ఎక్కువగా ఖర్చు చేయవలసి వస్తుంది. ఆరోగ్య విషయంలో కాళ్లకు, పాదములకు సంబంధించిన స్వల్ప ఇబ్బందులు రావచ్చు. వ్యాపారాలలో అనారోగ్యకరమైన పోటీ ఏర్పడుతుంది. మిమ్మల్ని తేలికగానే అధిగమించవచ్చని ఎక్కువ మంది భావిస్తారు. వాళ్ళ అంచనాలు తలక్రిందులు అవుతాయి. స్త్రీల సహాయ సహకారాలు, బంధువుల సహాయ సహకారాలు నామమాత్రమే. మీ అభివృద్ధిని చూసి అందరూ సంతోషిస్తారని భావించడం పొరపాటు. గతంలో సగంలో ఆగిపోయిన నిర్మాణ కార్యక్రమాలను, కాంట్రాక్ట్ వ్యవహారాలు త్వరితగతిన పూర్తి చేస్తారు. అంతరంగిక చర్చలు, విషయాలు బయటికి పొక్కడం వల్ల ప్రయోజనాలు దెబ్బతినే పరిస్థితి వస్తుంది. సహచర వర్గం వల్ల ఇలాంటి అడ్డంకులను అధిగమిస్తారు. ఆపద్ధర్మ అబద్ధాలు, ఇతరులకు స్పష్టం చేయని అబద్ధాలు తప్పకపోవచ్చు.
కుటుంబ పురోగతి బాగుంటుంది. సంతానంపై మీ ఆశలు చాలా వరకు ఫలిస్తాయి. పెద్దవాళ్ల అండదండలు లభిస్తాయి. శత్రువర్గంలో విభేదాలు ఆలస్యంగా తెలుస్తాయి. విద్యార్థిని విద్యార్థులకు ఈ సంవత్సరం అనుకూలంగా ఉంటుంది. సాంస్కృతిక, కళ, క్రీడా రంగాలలో రాణిస్తారు. కరస్పాండెన్స్లో జాగ్రత్తలు పాటించడం మంచిది. హాజరును నిర్లక్ష్యం చేయవద్దు. మీ ఆలోచనలకు మంచి రూపకల్పన చేసినా వాటికి ప్రజల నుండి మంచి స్పందన వస్తుంది. స్పెక్యులేషన్, ఎగుమతి దిగుమతికి సంబంధించిన వ్యవహారాలలో కొంత మెలకువ అవసరం. అభిరుచి గల వ్యక్తులతో ప్రయాణాలు మనసుకు కొంత ఆనందాన్ని కలిగిస్తాయి. మీ శత్రువర్గం మీపై కొంత దుష్ప్రచారం చేయటం, లేనిపోని నిందలు వేయడం చేస్తారు. అన్ని విషయాలను నిబ్బరంగా ఎదుర్కొనుట ఎంతో మంచిది. కొత్త పెట్టుబడులకు అనుకూలమైన కాలం. భూములు, ఇల్లు, పొలములు కొనుగోలు చేస్తారు. కొన్న వాటికి మార్పులు జరుగుతాయి. దూరపు వ్యక్తులు మీరు సన్నిహితులవుతారు. ఉద్యోగస్తులు అదనపు బాధ్యతలు పెరిగినా సమర్థవంతంగా నిర్వహిస్తారు. ఇతరులను తప్పిదములకు గురిచేసి మీ బాధ్యతలను నిర్వహించవలసి ఉంటుంది. పరువు ప్రతిష్టల కొరకు లాభం ఆశించకుండా సేవా దృక్పథంతో కష్టమైన పనులు చేస్తారు. సంఘంలో పేరు ప్రఖ్యాతలు కలిగిన వ్యక్తుల అండదండలు మీకు లభిస్తాయి. వివాహం కాని వారికి వివాహ కాలంగా చెప్పవచ్చు. సంతానం లేని వారికి సంతాన ప్రాప్తి కలుగుతుంది. సంతానం విషయంలో కొంతమేరకు జాగ్రత్తలు అవసరం. అయినా మీరు తగిన విధంగా అనుకూలంగా మార్చుకుంటారు. కోర్టు తీర్పు కీలకమవుతుంది. అది మీకు అనుకూలమవుతుంది. విదేశీ వ్యవహారాలు, దూర ప్రాంత విషయాలు లాభిస్తాయి. పోటీ పరీక్షల్లో సజ్జనుల విజయప్రాప్తి. ప్రయాణాల వల్ల అధికంగా అలసిపోతారు. ముఖ్య ప్రయాణాలు లాభిస్తాయి. బంధువర్గం, రక్త సంబంధికులతో సిద్ధాంతపరమైన అంశాల ప్రతిపాదికగా కొంతకాలం విభేదాలు రావచ్చు. సిద్ధాంతాల మీద నిలబడే మనిషిగా ఖ్యాతి వస్తుంది. అవకాశవాదిగా ముద్రపడరు. కాంట్రాక్టులు లాభిస్తాయి. ప్రింటింగ్, ప్రచార సంబంధిత అంశాలు అనుకూలంగా ఉన్నాయి. లాభాలు వస్తాయి. వ్యతిరేక ప్రచారం పట్ల అప్రమత్తంగా ఉండండి. మీ పేరు, సంస్థ గుడ్విల్ను మీ అనుమతి లేకుండా ఉపయోగించుకోవడం జరుగుతుంది. ఈ విషయం ఆలస్యంగా తెలుస్తుంది. వివాహాది శుభకార్యాలు, ఇతరుల జీవితాన్ని సరిదిద్దే ప్రయత్నాలు ఫలిస్తాయి. అన్య భాష, అన్య ప్రదేశం, నూతన వ్యవహారములు చాలా వరకు లాభిస్తాయి. విశేషించి స్త్రీలకు సంబంధించిన విషయాల్లో వివాదాలు లేకుండా పరిష్కరించుకుంటారు.
ఆత్మీయుల అనుచిత ప్రవర్తన బాధ కలిగిస్తుంది. కొద్దిమంది అధికారులు మీపైన వ్యతిరేక భావం పెంచుకుంటారు. నిందారోపణలు మరియు ద్రోహం చేయడానికి ప్రయత్నిస్తారు. దైవానుగ్రహం వల్ల బయటపడతారు. ఈతలు, విందులు, వినోదాలు, సెల్ఫ్ డ్రైవింగ్ విషయాలలో జాగ్రత్త అవసరం. దొంగల నుంచి, ఇంటి దొంగల గురించి విశేష జాగ్రత్తలు అవసరపడతాయి. పరిస్థితులు ఎవరిని నమ్మలేనట్లుగా ఉంటాయి. ఇందుకొరకు మీ పరపతి దుర్వినియోగం అవుతుంది. ట్యాక్సులు వసూలు చేసే అధికారుల నిఘా మీపై అపోహపడే అవకాశం ఉంటుంది. ఇందువల్ల మీ శత్రువర్గం నష్టపోతుంది. మీరు క్షేమంగా ఉంటారు. గృహంలో ప్రశాంత వాతావరణం కరువై మానసిక అశాంతికి దారితీస్తుంది. ఇది మీ పిల్లలపై అధిక ప్రభావం చూపే అవకాశం ఉంది కనుక తప్పులు ఎంచకుండా మీరే సరిదిద్దుకోవడం ఉత్తమం. అన్ని బాధ్యతలు తీరే వరకు ఇది తప్పదని భావిస్తారు. బ్యాంకు లావాదేవీలు లాభిస్తాయి. వ్యాపారంలో లాభాలు గతంలో కంటే బాగుంటాయి. ఉద్యోగంలో బదిలీలు ఏర్పడవచ్చు. పరపతి పెరుగుతుంది. మీకు రావలసిన ధనం, బిల్లులు, వడ్డీలు మీ చేతికి వస్తాయి. విదేశీ యత్నాలు అనుకోకుండా అనుకూలిస్తాయి. విదేశాలలోని వారు మీకు సహాయం చేస్తారు. వీసా లభిస్తుంది. మీ మీద వచ్చిన ఆరోపణలు, నిందలు నిజం కావని, కల్పితాలు అని రుజువు అవుతాయి. శుభకార్యాలు నిర్వహిస్తారు. శుభకార్యాల్లో బంధువర్గ సహాయం కన్నా దైవమే ఎక్కువ మేలు చేస్తుంది. మారిన రాజకీయ పోకడలు సంతోషాన్ని కలిగిస్తాయి. జీవిత భాగస్వామితో కలిసి వ్యవసాయ భూమిని కొనుగోలు చేయగలుగుతారు. చిన్న చిన్నగా అందులో చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. పెద్ద స్థాయిలో పెట్టుబడులు పెట్టుకొని వ్యవసాయమే జీవన ప్రవృత్తిగా మార్చుకోవడానికి అవకాశాలు సృష్టించుకుంటారు. చేయాలనే ఆలోచన, స్ఫూర్తి, ధైర్యం ఉన్న కొన్ని సందర్భాలలో ధనం చేతిలో లేకపోవడం కొద్దిపాటి నిరాశకు కారణమవుతుంది. సంవత్సర ద్వితీయార్థంలో అభివృద్ధిని చేసుకోగలుగుతారు, సాధించగలుగుతారు. పొలాలను, తోటలను ఏర్పరచుకోగలుగుతారు. పాడి పంటల పట్ల అవగాహన పెంచుకుంటారు. సోషల్ మీడియా, ఇంటర్నెట్ ద్వారా ఏర్పడే స్నేహాలు ఏమీ ప్రయోజనం లేనివి. ప్రేమలు, పెళ్ళిళ్ళు ఇదంతా అసత్యం. కేవలం డబ్బులు దోచుకోవడానికి అవతల వాళ్ళు పన్నుతున్నటువంటి పన్నాగాలలో మీరు చిక్కుకోవద్దు. తస్మాత్ జాగ్రత్త. ఎవరిని నమ్మి డబ్బులు ఇవ్వవద్దు. ప్రభుత్వం తరపున ఉత్తర్వులు మీకు కలిసి వస్తాయి. మీకు రావాల్సినటువంటి స్వల్పమైన ప్రయోజనాలు తగ్గించుకోగలుగుతారు. సోషల్ మీడియా ప్రభావం కొన్ని అనర్థాలకు దారితీస్తుంది. కొంతమంది చేస్తున్న ప్రచారాలు, ప్రకటనలు మీకు నచ్చవు. వాటికి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది.
మొదలుపెట్టిన కార్యక్రమాల్లో ఆటంకాలు ఎదురైనా వాటిని అధిగమించి పూర్తి చేయాలన్న ఆలోచన అధికంగా ఉంటుంది. కార్యంలో నిందలు మోయటానికి సిద్ధంగా ఉండరు. ఏది ఏమైనా సరే గౌరవ మర్యాదలకు ఎటువంటి భంగం వాటిల్లకుండా జాగ్రత్త చర్యలు ముమ్మాటికి తీసుకుంటారు. సంఘంలో పరువు ప్రతిష్టలకు పెంచుకోవడానికి శ్రమిస్తారు. సత్ఫలితాలను అందుకుంటారు. దైవ చింతన ఎక్కువగా ఉంటుంది. ఈ సంవత్సరం కష్టతరమైన పనులు పూర్తి అవుతాయి. బలవంతులైన వారి మీద విజయం సాధిస్తారు. ఊహించని విజయాలు, అనుకూల ఉత్తర్వులు, కీర్తి ప్రతిష్టలు సూచిస్తున్నాయి. గృహంలో కావాల్సిన వస్తు సామాగ్రిని ఏర్పరచుకుంటారు. ఉద్యోగంలో నిపుణత, నైపుణ్యం, సామర్థ్యం మరింత వృద్ధి చేసుకుంటారు. టీచింగ్ ప్రొఫెషన్లో ఉన్నవారికి నూతన అవకాశాలు కలిసి వస్తాయి. ప్రభుత్వ పరంగా కొన్ని మంచి ఆర్డర్స్ పొందగలుగుతారు. జీవితాశయం సంపాదించాలన్న దిశగా అడుగులు ముందుకు వేస్తారు. చెప్పుడు మాటలు విని నిర్ణయాలు తీసుకోకుండా వాస్తవాలను ప్రత్యక్షంగా గ్రహించి నిర్ణయాలు తీసుకోండి. విద్యా సంబంధమైన లోన్స్, నిర్మాణ సంబంధమైన లోన్స్ లభిస్తాయి. పౌల్ట్రీ వ్యాపారాలకు అనుకూలంగా ఉంది. మీ పేరు మీద ఇతరులు చేసే వ్యాపారాల్లో అవకతవకలు చోటు చేసుకుంటాయి. మీ స్నేహితుల సహకారంతో వాటిని ఓ గాడిలో పెట్టగలుగుతారు. సామాజిక సేవా కార్యక్రమాల్లో, అనాథాశ్రమాలకు సంబంధించిన కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటారు, సేవ చేస్తారు. ఆహార నియమాలు పాటించాలని నిర్ణయించుకుంటారు. ఆత్మవిశ్వాసంతో మీరు ప్రారంభించిన వ్యాపారం బాగుంటుంది. ప్రతి విషయాన్ని కొత్త కోణంలో ఆలోచిస్తారు. ప్రజా సంబంధాలు వృద్ధి చేసుకోవడానికి, ప్రజల అభిరుచి తెలుసుకోవడానికి ఎక్కువగా ప్రయత్నిస్తారు. మారుతున్న సామాజిక పరిస్థితులకు అనుకూలంగా మీ వ్యూహాన్ని ఎప్పటికప్పుడు మార్చుకుంటారు. ఇందువల్ల వ్యాపారంలోనే కాకుండా దినసరి జీవితంలో మంచి ఫలితాలు సాధిస్తారు. మీ శక్తి, కీర్తి ప్రతిష్టలు, నైతిక ధర్మం చాలా విషయాల్లో అండగా నిలుస్తాయి. తల్లిదండ్రుల పట్ల మీ బాధ్యతను సక్రమంగా నిర్వహిస్తారు. కోర్టుపరమైన వ్యవహారాల గురించి వినూత్నమైన చర్చలు కొనసాగిస్తారు. శాంతి, సహనం, ఓర్పు వహించి చర్చలను ఫలవంతం చేసుకుంటారు. బద్ధకం, అతినిద్ర, నీరసం, అలసట, మతిమరుపు కొద్ది కాలం ఇబ్బంది పెడతాయి. పోలీస్ డిపార్ట్మెంట్లలోని వారికి పరిష్కారం కాని సమస్యలు పరిష్కారం అవుతాయి. పరపతి కలిగిన వారితో పరిచయాలు బలపడతాయి. ఇతరులను ఆదర్శంగా తీసుకొని వినూత్న ప్రయోగాలు చేసి నామమాత్రపు ప్రయోజనాలు పొందుతారు. స్త్రీలతో విరోధం, స్త్రీల సహాయ నిరాకరణ, వాళ్లతో అభిప్రాయ భేదాలు ఏర్పడి కొన్ని మంచి కార్యక్రమాలు అనుకున్న సమయానికి చేయలేరు.
ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు ఈ సంవత్సరం బాగుంది. ముఖ్యంగా ఆర్థిక విషయాల్లో సంకట స్థితి తొలగిపోయి స్వేచ్ఛ వస్తుంది. కుటుంబ వ్యవహారాలు అదుపులో ఉంటాయి. మీరు ఎంతకాలంగా ఎదురుచూస్తున్న శుభకార్య గడియలు వస్తాయి. మీ వాక్చాతుర్యంతో, ఓర్పుతో శుభకార్యాన్ని చక్కబరుస్తారు. ఆర్థికంగా నిలదొక్కుకోవడానికి మీరు చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. పోటీ పరీక్షలు, ఇంటర్వ్యూలలో విజయం సాధిస్తారు. భూములు, స్థలాలు, బంగారం, ఇళ్లపై పెట్టుబడులు రెట్టింపు అవుతాయి. మనసులో తెలియని సంతోషం, గర్వం, సంతృప్తి కలుగుతుంది. ఇతరులకు హాని చేసే విధంగా మీ చర్యలు, ప్రవర్తన ఉండవు. అన్నీ ఉన్న విస్తరి అణిగిమణిగి ఉంటుందన్న సామెత మాదిరిగా మీ ప్రవర్తన ఉంటుంది. సంతానానికి సంబంధించి ప్రత్యేక శ్రద్ధ అవసరమవుతుంది. శుభకార్యాల్లో చురుగ్గా పాల్గొంటారు. సంతానం లేని వారికి సంతాన ప్రాప్తి, వివాహం కాని వారికి వివాహ యోగం కలుగుతుంది. నూతన ప్రాజెక్టులు పొందుతారు. మోకాళ్ళు, పాదాల నొప్పులు ఇబ్బంది పెడతాయి. దూర ప్రయాణాలు చేస్తారు. కుటుంబ సభ్యుల ప్రవర్తన కారణంగా కొంత అపకీర్తి ఏర్పడుతుంది. జాగ్రత్త వహించండి. దూర ప్రాంతంలో ఉద్యోగ అవకాశం వస్తుంది. ఆర్థిక పరంగానూ వ్యాపార పరంగానూ కొంత పోరాటం అవసరం. ఆర్థిక స్థితి అంతంత మాత్రంగా ఉన్న అవసరాలకు డబ్బు అందుతుంది. జీవిత భాగస్వామి నుండి సహాయ సహకారాలు అందుతాయి. షేర్ల బిజినెస్ విషయంలో చాలా జాగ్రత్త అవసరం. రాజకీయంగా గురువులను అధిగమిస్తారు.
మేషరాశివారు శివుడి ఆరాధన, గణపతి ఆరాధన చేయడం ద్వారా ఉన్నతమైన ఫలితాలను పొందగలుగుతారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని విషయాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.